నమస్తే అండి. మంచి మాటలు పంచుకోవడానికి మా పొదరింటికి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మన వాళ్ళంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. పొద్దు పొద్దున్నే మా డాబా పైకి వచ్చానండి. మీరు అనుకుంటున్నారు కదా, ఏంటండి పని ఏం లేదా ఏంటి, పొద్దున్నే డాబా పైకి వెళ్ళటం ఏంటి అని అనుకుంటున్నారు కదా. మా డాబా పైకి వాకింగ్ చేయటానికి వచ్చానండి. ఇంకా సూర్యభగవానుడైతే రాలేదు, కానీ వాతావరణం అంతా ఎంత చల్లగా భలే ప్లెజెంట్గా అనిపిస్తుందండి. ముఖ్యంగా సిటీస్లో ఉన్న వాళ్ళకి ఇలాంటి ప్లెజెంట్ వాతావరణం చూడాలంటే పొద్దున్నేనే కదండి. మనకి పచ్చటి వాతావరణం కనిపించాలన్నా, చల్లగా కామ్గా ఉన్న వాతావరణం కనిపించాలన్నా అలా ఎర్లీ మార్నింగే బాగుంటుంది. అందుకే నేను మా డాబా పైకి వచ్చి కాసేపు ఈ పచ్చటి వాతావరణం అంతా ఆస్వాదిస్తానండి. ఎందుకంటే నెక్స్ట్ చాలా పనులు ఉంటాయి, ఈవినింగ్ వరకు బోల్డన్ని పనులు. వాటి గురించి పొద్దున్నే లేవటమే kitchen లోకి వెళ్ళిపోయి హరిబరి అయిపోయి హడావుడి పడిపోయే కన్నా మన కోసం మనం కాసేపు కేటాయించుకుంటే ఇలా చల్లటి వాతావరణాన్ని చూస్తూ ఉంటే మనసుకి ఎంత రీఛార్జ్ అయిపోతుందంటే ఇంకా డాబాపై నుంచి కిందకి వెళ్తే ఏ పని కష్టంగా ఉండదు, అన్ని పనులు ఈజీగా రెట్టించిన ఉత్సాహంతో చేసేస్తాం కదండి. అందుకే ప్రతిరోజు కూడా నన్ను నేను యాక్టివ్ చేసుకోవడానికి, నా రోజువారీ పనుల్ని ఎటువంటి హడావిడి లేకుండా టెన్షన్ లేకుండా చేసుకోవడానికి పొద్దున్నే నా కోసం నేను మాత్రం ఒక పది నిమిషాలు కేటాయించుకుంటానండి. అలా ఇలా డాబా పైన చక్కగా వాకింగ్ పూర్తి చేసుకుని కిందకు వచ్చేసాను. కిందకు వచ్చి ఇల్లంతా క్లీన్ చేసుకుని నేను కూడా స్నానం చేసి వచ్చి చక్కగా ఇల్లంతా ఇలా సాంబ్రాణి ధూపం వేసుకుంటున్నానండి. మనం పొద్దున్నే కనుక ఇల్లు క్లీన్ చేసుకుని ఇలా సాంబ్రాణి ధూపం వేసుకుంటే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి ఇంట్లో ఎక్కడ లేని పాజిటివ్ వైబ్స్ వచ్చేస్తాయండి. మనం మన ఇంట్లో కాదు గుడిలో ఉన్నామా అని అనిపిస్తుంది కదండి. ఎప్పుడు భగవంతుడి దగ్గర ఒక చిన్న దీపం వెలుగుతున్నా, ఇలా ఇంట్లో ధూపం వేసుకున్నా కూడా ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోతుందండి. ఎటువంటి చికాకులు ఇవేమీ ఉండవు, గందరగోళాలు ఉండవు కదా. పైగా ఏంటంటే మనము ప్రతిరోజు పొద్దున్నే ఎంత మంచిగా స్టార్ట్ చేస్తామో ఆ రోజంతా కూడా మనం అంతే పాజిటివ్నెస్తో అంతే కామ్ మైండ్తో ఉంటామండి. లేదా పొద్దున్నే ఏదన్నా చికాకులతోనో ఏదన్నా ఆర్గ్యుమెంట్స్తోనో స్టార్ట్ అయిందనుకోండి, ఆ రోజంతా కూడా చికాకుగానే ఉంటుంది కదా. అందుకే ఎప్పుడు కూడా పొద్దున్నే ఇల్లు అనేది చక్కగా నీట్గా క్లీన్గా ఉంటే ఆటోమేటిక్గా దాని ద్వారా మన మైండ్, ఇంట్లో ఉన్న వాళ్ళందరి మైండ్ కూడా చాలా ప్రశాంతంగా అయిపోద్దండి కదా.
చక్కగా మా తులసమ్మ దగ్గర ఇలా పూజ చేసుకున్నానండి. మా తులసమ్మను అలంకరించుకోవడం అంటే నాకు భలే సంతోషంగా అనిపిస్తుందండి. ఇంటి ముందు ఆవిడ అలా చక్కగా కళకళలాడుతా నవ్వుతా మన చూస్తా మనల్ని ఆశీర్వదిస్తుందా అన్నట్టు అనిపిస్తుందండి. ఈ హడావిడంతా ఎందుకు అనుకుంటున్నారా? ఈ వీడియో మా హస్బెండ్ పుట్టినరోజు రోజు తీసిన వీడియో అండి. ఆయన ప్రతిరోజు ఇంట్లో పూజ చేసుకుంటారు. ఇంకా ఈరోజు పుట్టినరోజు కదా, ఇంకొంచెం స్పెషల్గా చేసుకుంటారనమాట. దానికోసం ఇవి ఏర్పాట్లన్నీ నేను చేస్తున్నానండి. ఆయన ప్రతిరోజు కూడా ఇంట్లో deepaaradhana చేసుకుంటారు. ఆయన చేసుకోవడానికి కావాల్సిన అన్నీ నేను సమకూరుస్తూ ఉంటానండి. అది కూడా నేను పూజ చేసుకున్నట్టే అని నేను భావిస్తానండి కదా. భగవంతుడికి సంబంధించిన ఏ పని చేసినా కూడా అది ఆయన పూజేనండి, ఆయన సేవే. అది మనం చేసేది శ్రద్ధగా ఇష్టంగా చేస్తే మొత్తం పూజ కిందకే వస్తుందండి. మనసులో ఆయనని తలుచుకుంటూ ఉంటే చాలు, అదంతా పూజ అనేది నేనైతే చాలా బాగా నమ్ముతానండి. ఇంకా మా హస్బెండ్ పుట్టినరోజు అని చెప్పాను కదా, సెలబ్రేషన్ గురించి అయితే చెప్పాలండి, మీకు తప్పకుండా చెప్పాలి. అదేంటంటే మామూలుగా అయితే ఆయనకి ఆయన పుట్టినరోజు రోజు బయటికి వెళ్ళటాలు, కేక్ కటింగ్ చేయటాలు, ఇలాంటి హరీబరీ హడావిడి పనులు అంటే ఫస్ట్ నుంచి నచ్చదండి. కాకపోతే నేను మా బాబాళ్ళు మాత్రం ఎక్కువగా హంగామా చేసి బయటికి తీసుకెళ్ళటము అలా చేస్తామన్నమాట. అయితే ఈ సంవత్సరం ఏంటంటే పెద్దబాబు ఊర్లో లేడండి, తన వర్క్ మీద బయటికి వెళ్ళాల్సి వచ్చింది. చిన్నబాబు కూడా తనకి ఎగ్జామ్స్ ఉండటం మూలన తను బిజీగా ఉన్నాడు, కాలేజ్ మానటానికి లేదు. సో ఇంకా అందుకని బయటికి వెళ్ళే ప్రోగ్రామ్స్ అయితే ఏం పెట్టుకోలేదండి. ఎలాగో ఆయనకి హడావిళ్ళు ఏమి నచ్చవు, ప్రశాంతంగా ఉండటం ఆయన పుట్టినరోజు రోజు ఇష్టం కాబట్టి ఆయనకు అనుకూలంగా ఎలాగో అలా ఇంట్లో అన్నీ చేసుకుంటూ వస్తున్నానండి. ముఖ్యంగా ప్రతిరోజు ఆయన పూజ చేసుకుంటారు కదా, ఈరోజు ఇంకొంచెం స్పెషల్గా ఆ భగవంతుడి దగ్గర స్పెండ్ చేస్తారండి. అది ధ్యానమే అనుకోండి, ఆ భగవంతుడిని మనసారా ఆయన్ని తలుచుకోవడమే అనుకోండి, ఏదైనా సరే ఎక్కువసేపు అయితే స్పెండ్ చేస్తారు. దాంతోపాటు ఏంటంటే ప్రతిరోజు కూడా మా అత్తగారు, మామగారు, మా నాన్నగారు ఇలా భగవంతుడి దగ్గరికి వెళ్ళిపోయిన పెద్దలు ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా ఆయన ప్రతిరోజు కూడా నమస్కారం చేసుకుంటారండి. ఈరోజు ఇంకొంచెం స్పెషల్గా వాళ్ళందరి బ్లెస్సింగ్స్ తీసుకోవడానికి వాళ్ళకి చక్కగా పూజ చేసుకుంటారండి. ఎప్పుడూ కూడా నేను మీకు చాలాసార్లు చెప్పాను, అదేంటంటే మనకి మన పెద్దల్లో భగవంతుడి దగ్గరికి వెళ్ళిపోయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని మనము ప్రతిరోజు నమస్కారం చేసుకుని పిల్లలు, పెద్దలు, మన తరాలు అందరూ మన వంశం బాగుండాలని వాళ్ళని ఎప్పుడూ వేడుకోవాలండి. ఎందుకనంటే మనకి భగవంతుడికి మధ్య వారధిలాగా మన పెద్దలు ఉంటారనేది నేను గాఢంగా నమ్ముతానండి. అంటే ఇదేదో నా నమ్మకం కాదు, మనకి చాలా ప్రవచనాల్లోనూ వాటిల్లోనూ పెద్దలు పండితులు చెప్తారు కదా, దాన్ని నేను నిజంగానే పాటిస్తాను, అది నిజమని కూడా నమ్ముతానండి.
ఇంకా ఇక్కడ poornaalu చేస్తున్నానండి. మా హస్బెండ్కి poornaalu అంటే చాలా చాలా ఇష్టం అనమాట. పైగా ఆయన పుట్టినరోజు శనివారం వచ్చింది. శనివారం అంటే ఇంకా నాన్ వెజ్ సెక్షన్ ఏమీ ఉండదు కదా, అందుకోసం ఆయనకి ఇష్టమైన poornaalu చేస్తున్నాను. నా మనసుకి ఏమనిపిస్తుంది అంటేనండి, పర్టికులర్గా పుట్టినరోజులకి, నా చిన్నప్పుడైతే నా పుట్టినరోజు వస్తుంది అంటే ఒక నెల రోజుల ముందు నుంచే నా పుట్టినరోజు వస్తుంది వస్తుంది వస్తుందని నాకు కావాల్సిన వస్తువులన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి కొనుక్కుంటూ ఉండేదాన్ని అనమాట. ఇంకా వయసు వస్తున్న కొద్దీ నాకు ఏమనిపిస్తుందంటే, పుట్టినరోజు అంటే మనము మనకు నచ్చినట్టు ఉండాలి, ఆ రోజు మన మనసుకి ఎలా అనిపిస్తే అలా ఉండాలి అనేదాన్ని అయితే ఎక్కువగా ఇష్టపడతాను. నేనే కాదు, మా ఇంట్లో ఎవరి పుట్టినరోజైనా కూడా ముందు భగవంతుడికి పూజ చేసుకుని తల్లి తండ్రి ఆశీర్వాదం తీసుకుని తర్వాత ఇంకా మీ ఇష్టం, మీరు ఎలా ఎంజాయ్ చేయాలనుకుంటే అలా చేయండి నాన్న అని మా బాబాలకు కూడా చెప్తాను. నేను అలాగే ఉంటాను, నన్ను అలా ఉండనిస్తారు మా వాళ్ళు కూడా. సేమ్ అదే పద్ధతి మా హస్బెండ్కి కూడా అంతే అనమాట. ఆయన పుట్టినరోజు రోజు ఆయనకి హరిబరీలు ఏమి లేకుండా ఎక్కువగా ఆయనకు మనసుకు నచ్చిన భగవంతుడి ధ్యానం చేసుకోవడం, బయటికి వెళ్ళి గుడికి వెళ్ళి గుళ్ళో దేవుడిని దర్శనం చేసుకోవడం, ఇంకా ఆయన ఫ్రెండ్స్ని కొంచెం కలవటము, ఇలా ఇంట్లో కూడా ప్రశాంతమైన వాతావరణం ఉండేటట్టుగా వాళ్ళకి నచ్చిన food వండి పెట్టాలి అనేది అనుకుంటానండి. అది మన బాధ్యత కదా. ఎందుకంటే కుటుంబం అంతటి హ్యాపీనెస్ అనేది ఇంటి ఆడవాళ్ళ మీదే ఆధారపడి ఉంటుందనేది నేను అనుకుంటానండి. అవునా కదా, మీరు చెప్పండి. మనం బాగుండి మనం సంతోషంగా ఉండి వాళ్ళందరూ సంతోషంగా ఉండేటట్టు చూసుకోవడం అనేది మొత్తం మన చేతిలోనే ఉంటుంది కదా. సేమ్ ఆ విధంగానే ఇక్కడ చక్కగా poornaalu ఇవన్నీ చేస్తున్నానండి. పొద్దున్నే ఒక ట్రిప్పు చేశాను, అంటే అందరం కొంచెం తినటానికి. ఇప్పుడు ఏంటంటే బయటికి వెళ్దాం అనుకుంటున్నామండి. బయటకంటే మీతో చెప్పాను కదా బయటికి వెళ్ళే ప్రోగ్రామ్స్ ఏమి లేవని, అంటే ఏ రెస్టారెంట్లకో అలా కాదండి, మా ఆడపడుచు గారి ఇళ్ళకే వెళ్దామని అనుకుంటున్నాము. మీ అందరికీ చాలాసార్లు చెప్పాను కదా, మా ఇంటికి దగ్గరలోనే ఉన్నారు మా ఆడపడుచులు ముగ్గురు. ఇప్పుడు అందరూ ఇక్కడికి వచ్చి సెటిల్ అయిపోయారండి. అందరికీ ఇళ్ళు కూడా మా ఇంటి దగ్గర నుంచి వాకబుల్ డిస్టెన్సే అనమాట. సో అందుకని వాళ్ళకి తీసుకెళ్ళటానికి మళ్ళీ నేను మధ్యాహ్నం వేడివేడిగా చేశానన్నమాట. వేడివేడిగా చేసి వాళ్ళ కోసం సర్దుతున్నాను. ఎందుకు ఈ ఏర్పాటు చేశానంటే, మీకు చాలాసార్లు మన వీడియోలో చెప్పాను, మా హస్బెండ్కి ముగ్గురు అక్కలండి, ఈయన ఒక్కరే తమ్ముడు అనమాట. సో అందుకు వాళ్ళు ఏంటంటే వాళ్ళ తమ్ముడు అంటే చాలా ప్రాణంగా ఉంటారు. తమ్ముడే కాదు, నేనన్నా వాళ్ళ మేనల్లుళ్ళన్నా కూడా అంతే ప్రేమగా ఉంటారండి. సో అందుకు ఈ అకేషన్ రోజు వాళ్ళతో కాసేపు స్పెండ్ చేసినట్టు ఉంటుంది, అందరం కలిసి కబుర్లు చెప్పుకున్నట్టు ఉంటుంది అన్నట్టుగా నేను చేశానన్నమాట. పైగా దానికోసం మళ్ళీ బయట స్వీట్ కొనడం వీటికన్నా మనం స్వయంగా చేసి ఏదైనా పిండి వంటకం అనేది మన వాళ్ళకి తీసుకెళ్తే ఆ తృప్తి ఇంకా దేనిలోనూ రాదు కదండి. ఒక వందలు వందలు పెట్టి కొన్నా కూడా అంత తృప్తి రాదు కదా. పైగా నేను చేసిన పూర్ణాలంటే మా ఆడపడుచులందరికీ చాలా ఇష్టం అనమాట. ఏదైనా మేమందరం కలిసి భోజనాలు ఇలా ఏర్పాటు చేసుకుంటే పర్టికులర్గా స్వీట్ ఐటము నాతో పూర్ణాలే చేయిస్తారనమాట వాళ్ళు. సో అందుకు కూడా ఆ ఉద్దేశంతో కూడా చక్కగా వాళ్ళకి రెడీ చేసి ఇంకా మేము కూడా రెడీ అయ్యి వాళ్ళ ఇంటికి బయలుదేరామండి. ఏదైనా కూడా అంటే అది మనము సెలబ్రేషన్ దాని గురించి నేను ఇందాక చెప్పాను కదా, సెలబ్రేషన్ అనేది వందల వందలు వేలు వేలు లక్షల లక్షలు ఖర్చు పెట్టడము, లేదంటే గ్రాండ్గా అరేంజ్మెంట్స్ చేయటం, వీటన్నిటిని అయితే నేను పెద్దగా నమ్మనండి. మన మనస్ఫూర్తిగా మనము మన డే అన్న రోజు మనం ఎంత సంతోషంగా ఉన్నామో, ఎంత మనాళ్ళతో కలిసి ఆప్యాయంగా మాట్లాడుకుని చక్కగా ఎంత తృప్తిగా ఉన్నామనే దానికే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తానన్నమాట. అంటే మీరు ప్రతిసారి ఏంటి వాణి గారు సెలబ్రేషన్కి ఎక్కువ ఖర్చు పెట్టకూడదు అంటున్నారు అని అనుకోవద్దు మీరు, నేను ఆ ఉద్దేశంతో చెప్పట్లేదు. అఫ్కోర్స్ ఖర్చు పెట్టాల్సిన చోట ఖర్చు పెడతాము, ఓకే, దానికి ఒక వాల్యూ ఉంటుంది. కానీ ముఖ్యంగా మనం సంతోషంగా ఉండాలి, మన ఆత్మీయులతో మనం హ్యాపీగా గడపాలి అంటే మాత్రం ఇలాంటి అకేషన్స్ చక్కగా ఉపయోగపడతాయి కదండి. ఇక్కడ మా పెద్దాడపడుచు గారింటికి వచ్చేసాము. వాళ్ళ తమ్ముడి పుట్టినరోజు అని చెప్పేసి మా పెద్దాడపడుచు చక్కగా సేమియా పాయసం చేశారండి. నేను ఇందాకే చెప్పాను కదా మీతో, మనం బయట కొనుక్కొచ్చిన దానికన్నా ఆప్యాయంగా మన వాళ్ళకి మన చేత్తో వండి పెడితే ఆ తృప్తి వేరుగా ఉంటుందని. సేమ్ అలా ఆయన మేము అందరం కలిసి చక్కగా కబుర్లు చెప్పుకుంటా కాసేపు స్పెండ్ చేసి స్వీట్ అదంతా తిని ఇక్కడి నుంచి మా రెండో ఆడపడుచు గారింటికి వెళ్ళామన్నమాట. వీళ్ళిల్లు కూడా దగ్గరేనండి, వాకబుల్ డిస్టెన్సేనమాట. అక్కడికి వెళ్ళాము. అన్నయ్య వాళ్ళు కూడా చాలా సర్ప్రైజ్ అయ్యారనమాట. మేమేమీ మెన్షన్ చేయలే వస్తున్నామని, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. వాళ్ళ తమ్ముడికి చక్కగా విషెస్ చెప్పారు. అందరం కలిసి చక్కగా ముచ్చట్లన్నీ చెప్పుకుని ఎక్కువసేపు స్పెండ్ చేసి ఇంకా అటు నుంచి అయితే బయటికి షాపింగ్కి వెళ్ళామండి. బాబాళ్ళు కూడా లేరు, ఇంకా బయటికి వెళ్ళి కొన్ని ఐటమ్స్ తెచ్చుకోవాలి అని అనుకున్నాము. సో అందుకని చెప్పేసి ఈ టైం కరెక్ట్గా ఉందని వెళ్ళామండి. షాపింగ్ గురించి మీకు ఒక చిన్న టిప్ చెప్తానండి. షాపింగ్కి వెళ్ళేటప్పుడు ప్లానింగ్ లేకుండా వెళ్తే మాత్రం పర్టికులర్గా ఇలాంటి మాల్స్, ఇలాంటి మార్ట్లు, ఇలాంటి వాటికి వెళ్తే అక్కడ ఎన్నో రకాల ఐటమ్స్ ఉంటాయి. మనకు తెలియకుండానే మనము మనకు అవసరమైనవి లేనివి అన్నీ కొనేస్తాం. అలా కాకుండా షాపింగ్కి వెళ్ళే ముందే మనం ఒక ప్లాన్డ్గా మనకి ఏం వస్తువులు కావాలి, దేనికోసం మనం వెళ్తున్నాము, మనకు ఎంత బడ్జెట్లో కావాలి అని కనుక ప్లాన్ చేసుకుని వెళ్తే చక్కగా మనకి ఏ ఐటెం కావాలో ఆ ఐటెం దగ్గరికి వెళ్ళి చక్కగా చూసి తెచ్చుకోవచ్చు. చక్కగా ప్లానింగ్గా ఉంటే బడ్జెట్ అనేది మించకుండా మనకు కావాల్సిన వస్తువే కొనుక్కుంటామండి. ప్లానింగ్ లేకుండా వెళ్తే మాత్రం కంపల్సరీగా అక్కడ ఉన్న అన్ని వస్తువులకి ఎడిక్ట్ అయిపోయి ఎన్ని కొంటున్నామో మనకే తెలియకుండా కొనేస్తాం అనమాట. ఇదొక మంచి టిప్ అనుకోండి. ఓకే అండి, ఇది ఈరోజు మన వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి family మెంబర్స్కి కూడా షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ అందరి ముందుకి వస్తుంది మీ podarillu vani. అంతవరకు అందరూ టేక్ కేర్ అండి. Thank you for watching.